హాయ్ అండి, చూసారా ఇది తామర పువ్వుల డిజైను ముందే స్కెచ్ చేసుకున్నాను నేను. ఒక ట్రేస్ పేపర్తో ట్రేస్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా వేయాలో మనం దీనికోసం నేను white colour paints, Fevicryl or Camel ఏదైనా వాడచ్చు. వైట్ ఒకటి, పింక్ ఒకటి అండ్ గ్రీన్ లీవ్స్ కోసం గ్రీన్ కలర్ అండ్ గోల్డ్, ఈ నాలుగు రంగులు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ముందు మనం ముందు మనం పెయింటింగ్ ఇది కొంచెం చేయాలనుకుంటే ఓపిక ఉండాలి, కొంచెం ఓపికతో చేసేసుకోవచ్చు. పెయింటింగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసి చూస్తున్నారు కదా, డబల్ వర్క్ ఉంటుందండి. కొంచెం ముందు వైట్ వైట్ కలర్ పెయింట్ చేసుకోవాలి. ట్రేస్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ ముందు మనం డబల్ కలర్ యూస్ చేసి నీట్గా పెయింట్ చేసేసుకోవాలి. వైట్ కలర్తో ఇలా ఫిల్ చేసేసుకోవాలి మొత్తం ఫ్లవర్ అంతా.
ఊరెళ్ళారా మీరు? ఆ, బ్యాంక్ వాళ్ళు వచ్చారు నిన్న.
ఫోన్ చేశారు, మాట్లాడాను.
మాట్లాడారా? అదే కార్డు ఇచ్చారు, తెస్తాను. ఆ?
అది ఇస్త్రీ చేస్తున్నావా నువ్వు?
రేపు చేస్తారండి బట్టలు.
ఓకే, నేను బయటకు వెళ్తాను.
ఆ?
ఓకే,
ఆ.
ఇది ఫ్లవరు. అలాగే నెక్స్ట్ ఈ కొమ్మ కూడా మనం పెయింట్ చేసుకుందాం. కొత్త వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో కానీ కొంచెం hand painting వచ్చిన వాళ్ళకి ఇది కొంచెం కష్టం కాదండి, ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇది సారీ బార్డరు, బార్డర్ అంతా ఇలా వస్తుంది. ఆల్రెడీ చాలా వరకు చేసాను, మీకు నేను ఇది చూపిస్తాను. తర్వాత మొత్తం సారీ అంతా నేను చూపిస్తాను ఎలా చేసుకున్నాను అంటే.
ఇలా ఫిల్ చేసుకోవాలండి. ఫిల్ చేసేసుకుని చూస్తున్నారు కదా, నెక్స్ట్ బ్రష్ను ఒకసారి కడిగేసుకుని బ్రష్ ఒకసారి కడిగేసుకుని ఇది కొంచెం ఆరాలి, ఒక టూ మినిట్స్ ఉంటే ఆరిపోతుంది. అందుకని ముందు మనం ఫస్ట్ ఫస్ట్ ఇది కదా పే ఇచ్చాము, సెకండ్ ఇది పెయింట్ చేసుకున్నాము. ఈ లోపు ఇది కొంచెం ఆరిపోతుంది. ఆరిపోయిన దాని మీద next pink colour acrylic paints వాడాలండి. పింక్ కలర్లో అక్రిలిక్ వాడుతున్నాను. దీన్ని దాని మీద మళ్ళీ మనం సెకండ్ స్ట్రోక్ వచ్చేలాగా ఆరిన దాని మీద ఇలా పెయింట్ చేసుకోవాలి. సేమ్ దాని మీదే కొంచెం తడి ఉండడం వల్ల, అంటే పూర్తిగా ఆరిపోకూడదు, కొంచెం తడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ డిజైన్ మనకి చక్కగా వచ్చేస్తుంది, అందులో షేడ్ కూడా వస్తుంది అన్నమాట. కొంచెం డార్క్ పింక్ కొంచెం లైట్ అలా అయ్యేలాగా వస్తుంది అన్నమాట. చూడడానికి అందంగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా ఇది ఇలా ఫిల్ చేసేసుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. అంటే ఓపిక ఉన్న వాళ్ళకైతే ఇది మంచి డిజైను. బాగా మామూలుగా ఒక ఫ్రేమ్కి ఒక సిక్స్ ఫ్లవర్సే పడతాయి, పెద్ద ఫ్రేమ్ అయినా సరే. బట్ ఓపికగా చేసుకుంటే ఒక వన్ అవర్ అలా పడుతుంది. కొంచెం ఇది ఒక ఫ్రెండ్ సారీ, ఆవిడకి ఇది ఎప్పటి నుంచో అలా ప్లెయిన్గా ఉండిపోయింది అని చెప్తే డిజైన్ చేస్తున్నాను ఈ కలరు. దీని మీద ఇంకా కలర్లు కూడా ఇచ్చుకోవచ్చు, కానీ బేసికల్లీ ఎక్కువ తామర పువ్వులు అంటే పింక్లోగానే ఉంటాయి కదా, ఆవిడ పింక్ లైక్ చేశారు. సో పింక్లోనే నేను కూడా ఇది మొత్తం ఇలా పెయింట్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనం ఫుల్ పింక్ వేస్తాము పెయింట్కి బ్రష్కి. మనం ఈ తడి మీద ఉన్నప్పుడు కొంచెం వైట్ పూర్తిగా ఆరకుండా వేయడం వల్ల మనకు అలా డబల్ షేడ్ కింద కొంచెం డార్క్ కొంచెం లైట్ కింద వస్తుంది. పూర్తిగా ఆరకుండా వేసుకోవడం వల్ల. ఆరిపోతే మళ్ళీ ప్లెయిన్ పింక్ లాగా కనిపిస్తుంది. మనం ఈ కాంబినేషన్ కావాలనుకుంటున్నాం కనుక డార్క్ అండ్ లైట్లో మనం ఇలా ఇలా ఇచ్చుకోవాలి. సేమ్ అంతే అండి, వైట్ మీద ఫిల్ చేసుకుంటే సరిపోతుంది.
వైట్ ఉండడం వల్ల పింక్లో లైట్ షేడ్ వస్తుంది, మిక్స్ అవుతుంది కనుక. అలాగే నెక్స్ట్ ఫ్లవర్ ఫైవ్ మినిట్స్కి ఇది ఆరిపోద్ది. మీకు ఎలా వేయాలో చెప్తున్నాను, చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఈ ట్రేసింగ్స్ అవి కావాలి అనుకుంటే మనకి మీకు ఐడియా ఉండే ఉంటుంది యాప్, చాలా అవి పింట్రెస్ట్ యాప్ తెలుసు కదా మీకు, చాలామంది తెలిసే ఉంటుంది. ఆ యాప్లో అన్ని డిజైన్స్ ఉంటాయండి. కావాలంటే అందులోంచి మనం ఏదైనా లింక్ సెలెక్ట్ చేసుకుని ఆ లింక్ని కాపీ చేసుకుని దగ్గరలో ఉన్న జెరాక్స్ సెంటర్ పట్టుకెళ్ళి ఆ లింక్ వాళ్ళకి ఇస్తే, వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు మనకి దాన్ని ప్రింట్అవుట్ తీసిస్తారు. ఆ ప్రింట్అవుట్ని మనం ఇలాగా వైట్ కార్బన్ పేపర్తో కానీ లేదంటే ట్రేసింగ్లో ట్రేసింగ్ పేపర్ మీద కానీ చేసి మనం దాన్ని ఏ ఫ్యాబ్రిక్ మీద వేయాలనుకుంటున్నామో ఆ ఫ్యాబ్రిక్ మీద ఆ ఫ్యాబ్రిక్ మీద మనం దాన్ని దాని మోడల్ని ఇలా మనం డ్రా చేసుకుని తర్వాత ఇలా పెయింట్ చేసుకోవడం. చూసారు కదా, నేనైతే వైట్ ట్రేసింగ్ పేపర్తోనే చేశానండి. White carbon paper, tracing paper కాదు, కార్బన్ పేపర్తోనే చేశాను. నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ ఈ రెండు ఫ్లవర్లు చూసారు కదా ఎంత చక్కగా వస్తాయో, కనిపిస్తుంది కదా బాగా. నెక్స్ట్ మనం లీవ్స్, ఇవన్నీ లీవ్స్, ఇది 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 లీవ్స్ ఉన్నాయి. ఈ లీవ్స్కి మనం గ్రీన్ కలర్ పెయింట్ వేసుకుందాం. ఇది మెటాలిక్ గోల్డ్ అండి, గ్రీన్లో gold, sparkle pearl metallic colour అనమాట, ఫెవిక్రిల్ వాళ్ళది. ఇంగో ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ దీనికి ఇంకా డబల్ అక్కర్లేదు, సింగిల్ కలరే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాం. అంచులు అమ్మటి నుంచి అంటే మనం ఏదైతే ట్రేస్ చేసుకున్నామో ఆ ఏరియాలో బార్డర్ని ముందు బార్డర్ని ముందు మనం ఇది ఫ్లాట్ బ్రష్ అండి, నెంబర్ టూ. సారీ అంతా పూర్తి అయ్యేసరికి ఇది కూడా కొంచెం అరిగింది. నాకైతే ఈ బ్రష్ నచ్చాయండి, Doms company number one brush, ఇది ఫ్లాట్ బ్రష్. ఇది సరిపోతుంది ఈ చిన్న డిజైన్కి. ఇలాగ ఫస్ట్ తీసుకుని ఇలా దీనికి డబుల్ డబుల్ అక్కర్లేదండి, సింగిల్ పెయింటే, మళ్ళీ చెప్తున్నాను. ఇలా మళ్ళీ దీనికి మనం అవుట్లైన్ ఇస్తాము గోల్డ్ తోటి కొంచెం ఆరాక. ఇది పట్టు చీరల మీద చాలా బాగా వస్తుందండి డిజైను. పట్టు సారీ బార్డర్ల కింద వేసుకున్నా, లేకపోతే అక్కడక్కడ కొమ్మల కింద వేసుకున్నా. బట్ ఇది నేను నార్మల్ షిఫాన్ సారీ మీద వేస్తున్నాను. పట్టు సారీ మీద అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇంత కష్టం ఇలా నార్మల్ షిఫాన్ సారీస్ కన్నా పట్టు చీరల మీద మనం ఈ ఎఫెక్ట్ పెడితే మనకి చాలా రోజులు వాడతాం. పట్టుని వెరీ రేర్ అకేషన్స్లో వాడతాం, అకేషన్స్లో వాడతాం కనుక కొంచెం ఈ కష్టానికి తగిన గుర్తింపు వచ్చినట్లు ఉంటుంది. బట్ ఇది మా ఫ్రెండ్ కనుక ఆవిడ ఇష్టపడ్డారని ఇలా ఈ సారీ మీద వేస్తున్నాను. ఇంతే అండి, గ్రీన్ ఇంతే, ఇది గోల్డ్. నెక్స్ట్ గోల్డ్ ఇక్కడ దీంతోనే నేను ఇక్కడ గోల్డ్ కూడా అవుట్లైన్ ఇస్తున్నాను. గ్రీన్ ఈ మధ్యలో ఈ ఈ ప్లేస్లో ఇలా ఇస్తే కొంచెం ఇంకా ఫ్లవర్ అందంగా కనిపిస్తుంది. ఒకసారి బ్రష్ని వాటర్లో ముంచి కడిగేసి గ్రీన్ కలరు తడి ఇలా తడి చేసుకుని లైట్గా ఇలా ఇచ్చుకుంటే చూసారా ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. జస్ట్ అంతే, జస్ట్ అంతే, చాలా సింపుల్. ఇప్పుడు ఇంకా ఫ్లవర్ అందంగా కనిపిస్తుంది కదా. ఇంకా మనం చేస్తామండి, ఇంకా వీటిలంతటికీ అవుట్లైన్స్ ఇస్తాం చూడండి.
నెక్స్ట్ గోల్డ్ కలర్, ఫెవిక్రిల్లోనే gold colour, pearl metallic gold colour. Number వచ్చేసి ఫోర్ ఎయిట్ టూ సిక్స్. ఈ కలర్ దీన్ని మనం కొమ్మల కింద వాడుతున్నాం. చూడండి, ఇదొక పెటల. ఈ డిజైన్లో ఇలాగా సైడ్ విచ్చుకొని విచ్చుకోవడానికి ముందు వచ్చే మొగ్గల్లా ఏదో సంథింగ్ అలా వచ్చింది, ఇచ్చారు డిజైన్. ఇలా మనం దీనికి అంతే అండి కొమ్మ. చూసారా ఎంత బాగా వస్తుందో. అలాగే ఇక్కడ ఈ కొమ్మ అంతే అండి. ఈ పెటల్ ఈ కొమ్మ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇది కొమ్మ కూడా ఫ్లాట్ బ్రష్లు చాలా బాగుంటాయండి. ఇలాగా ఈ మాత్రం లావు లేకపోతే ఈ కొమ్మకి ఆన్ కనిపించదు అంత అందంగా.
పర్ఫెక్షన్ కోసం చూడకండి, పర్వాలేదు. చాలా అందంగా వచ్చింది చీర. ఇలా ఆ మాత్రం మాత్రం అటు ఇటు బ్రష్ వెళ్ళినా ఏం కాదు. నేను చేయలేనేమో, నేను వేయలేనేమో ఇలా అనుకోవద్దు, చక్కగా చేసేసుకోగలుగుతారు. ముందు ఒక ట్రైల్, ఒక వేస్ట్గా ఉన్న క్లాత్ మీద ఒక ట్రైల్ వేసి తర్వాత శారీ మీద స్టార్టింగ్ పళ్ళు కన్నా పళ్ళు వైపు కాకుండా రివర్స్ ఇంకొక సైడ్ ఉంటుంది కదా, అటు మొదలు పెట్టండి. మీకు నాలుగైదు ఫ్రేమ్లు అయ్యేసరికి మంచి చేయి కూడా బాగా నలుగుతుంది, బాగా వస్తుంది. ఇలా మొత్తం మీద మనకి ఇలా అండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ కూడా వేసేసుకుంటే అయిపోయినట్లు. ఇప్పుడు నెక్స్ట్ కోన్ కోన్ వర్క్ చేసుకుందాం. సారీ అంతా ఇప్పటి వరకు వచ్చిన అందం ఒకటైతే, నెక్స్ట్ మనం సారీ మీద కోన్ వర్క్ చేస్తాం. ఈ పెటల్స్ అన్నిటికి చివర్లంట కోన్ వర్క్ చేస్తాం గ్లిటర్స్తో. ఇంకోండి ఫెవిక్రిల్లోని త్రీ డి అవుట్లైన్ అనమాట. గోల్డ్ కలర్ తీసుకుని దీన్ని అవుట్లైన్ చేసుకోవాలి. ఇలా చూసారా పెటల్ ఎంత బాగుందో ఇప్పుడు అవుట్లైన్ ఇచ్చాక. అంతేనండి, సారీకి కొమ్మ అయిపోయింది ఆల్రెడీ. ఇలా ఓపికగా చేసుకుంటే మనమే ఆ మాత్రం ఈ మాత్రం పెయింటింగ్ ఐడియా ఉన్న వాళ్ళందరికీ చేసుకోగలుగుతారు. అంటే డ్రాయింగ్స్ వచ్చిన వాళ్ళకి, స్కూల్స్లో కొంచెం డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళందరూ ఇవి ఈజీగా చేసేసుకోగలుగుతారు. నేను చాలా ఇయర్స్ బ్యాక్ పెయింట్ చేసేదానండి. మళ్ళీ ఈ మధ్య ట్రెండింగ్ నడుస్తుంది కదా అని ఇలాగా ఒక ఫ్రెండ్ సారీకి వేస్తున్నాను. చూసారా దీనికి దీనికి డిఫరెన్స్, ఇది వేయకముందు, ఇది వేసాక చూసారా ఎంత అందంగా వచ్చిందో. అలాగే ఈ గ్రీన్కి కూడా అవుట్లైన్ లీవ్స్కి ఇలా, అలాగే దీనికి ఇలా చూసారా, ఇది అవుట్లైన్ ఇచ్చింది ఎంత అందంగా ఉందో. అవుట్లైన్ ఇవ్వలేనిది ఇలా ప్లెయిన్గా ఉంది. సో చూసారు కదా, అవుట్లైన్ ఇస్తే ఎంత అందంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఈ తామర పైన అక్కడక్కడ ఇలా చిన్న చిన్న బర్డ్స్ వచ్చేలాగా, ఇది గ్లిటర్లోనే మెటాలిక్, అది ప్లెయిన్ కదా, ఇది మెటాలిక్ గోల్డ్, ఇలా చిన్న చిన్న బర్డ్స్ కింద పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. చూసారా, తెలుస్తుంది కదా. అంతే అండి, ఫినిష్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక పడితే ఇదంతా చేసేసుకోగలుగుతాం. ఇంకా కావాలంటే అక్కడక్కడ ఇక్కడ కుందన్స్ అంటించుకోవచ్చు ఈ ప్లేసెస్లో. అదే పట్టు చీరల మీద కంటే ఈ ప్లేస్ అంతా కుందన్స్ అంటించుకుంటే చాలా అందంగా వస్తుంది. ఓకేనా? Thank you అండి ఇంత ఓపికగా చూసినందుకు. Thank you very much. Do subscribe, like and share అండి. Thank you so much. Bye.